Welcome to J P News.
కోరికలు తీర్చే కొంగు బంగారమైన సిద్దలయ్య. సైదాపురం షామైన్ దట్టమైన క్రింకారణ్యంలో వెలసియున్న నవనాథ సిద్దలయ్య, నవకోటి సిద్దలయ్య వారి ప్రియ శిష్యులు సారంగధరులు భక్తుల కోరికలు తీర్చే దైవంగా రెండవ కార్తీక సోమవారం భక్తులు భారీగా దర్శించుకొని పూజలు అందుకున్నారు. కోరికలు పుష్పంతో భక్తులు వరపడటంకు మొగ్గు చూపారు. మహిళా భక్తులు కార్తీక దీపాలతో మొక్కులు చెల్లించుకున్నారు. సిద్ధేశ్వర స్వామిని దర్శించుకున్నారు. మేధ దక్షిణామూర్తి ఆలయం సమీపంలో లోక కళ్యాణార్థం సువాసినీలతో దక్షిణామూర్తికి రమ్యానంద సరస్వతి రామాయణం మహేశ్వర స్వామి చిత్రపటాల ఎదుట ప్రవచనంతో పాటు పూజలు నిర్వహించారు. సువాసిని పూజలు పాలడుగు వెంకటసాయి నేతృత్వంలో సాగింది. సువాసిని ప్రాంగణం నందు అన్నదాత ఉభయకర్తగా ఆదూరు కృష్ణయ్య వ్యవహరించారు. స్వామివారి దర్శనంకు విచ్చేసిన భక్తులకు సిద్ధజ్ఞానం ఆశ్రమం నందు భక్తులకు అక్కన రవికుమార్ కుటుంబ సభ్యులు అన్నదానం నిర్వహించారు. స్వామివారికి ఉదయం అభిషేకం, పూలంగి సేవతో పాటు స్వామివారిని దర్శించుకున్న భక్తులకు అక్కన శ్రీహరి కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో ప్రసాదం పంపిణీ చేశారు.
మీరు ఏమీ లేదు. విశ్వామరకున్నదే కానీ కానీ ఎన్ని తప్పులప్పుడున్నా క్షమించి ఏ పుష్పం హరహరో హరహరో. అది ఏమి ప్రార్థన, అది ఎట్టి ప్రార్థనా స్వామి తాగితే తప్పే మార్గం ఉన్నదే కానీ వేరే మార్గం అన్నది కనిపించలేదు కదా. ఆత్మ ఏ పుష్పం హరహరో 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 హరహరో.
ఈరోజు కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం రెండో సోమవారం రోజు మాకు ఒక ప్రత్యేకత. ఆ రోజు మా కుటుంబ సభ్యులు అందరం కలిసి ఇక్కడికి వచ్చి స్వామివారికి దగ్గరుండి అభిషేకం చేయించుకొని, పూలాభిషేకం చేయించుకొని, అన్నీ ఇక్కడ దగ్గరుండి ప్రతిదీ ప్రసాదాలు వచ్చిన భక్తులకి ప్రసాదాలు ఇవ్వడం కానీ తరతరాలుగా మా పెద్దోళ్ళ కాలం నుంచి వస్తున్న ఆచారం ఇది. ఇక్కడికి ప్రతి ఎక్కడి నుంచో ఎన్నో రాష్ట్రాల నుంచి వచ్చి ఆ స్వామిని దర్శనం చేసుకొని వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ ఆనందపడి ఆనందంగా వెళ్తుంటారండి. ఇంకా కొంతమందికి తెలియక చాలామంది రాలేకపోతున్నారు. తెలుసుకొని ఇంకా వచ్చి ఆ స్వామి మొక్కులు తీర్చే దేవుడు, ఆయన్ని ఒక్కసారి నమ్మితే ఇంకా మీరే ప్రతి సంవత్సరం వచ్చి స్వామిని దర్శనం చేసుకోవాలని అనుకుంటారు. అంత మహిమ మహిమగల దేవుడు ఆయన. సిద్ధేశ్వర స్వామి దేవస్థానము. ఆయన నవకో ఓం శ్రీ నవకోటి సిద్ధేశ్వర స్వామి, ఓం శ్రీ నవనాథుల సిద్ధేశ్వర స్వామి. వీళ్ళ స్వామికి శిష్యుడు సారంగధర స్వామి. ఆ స్వాముల పేర్లు చాలా బాగుంటుందండి. మీరు వచ్చి దర్శనం చేసుకుంటారని ఆశిస్తూ నమస్కరిస్తున్నాను.
హారతి తీసుకోండి స్వామి.
మంచి చక్కటి రూపం కలిగి మంచి మాటలు మాట్లాడుతూ సత్యవాదనగా జీవనం చేస్తూ ఉండాలి. భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలి. ఇప్పుడు మాకు సువాసినీలు చేశారని మీరు వెళ్ళి అందరూ చెప్పుకుంటున్నారు. ఆ యోగ్యత మీ భక్తి భావమే మీకు ప్రదర్శించింది. అర్థమైందా? మీకు ఆ యోగ్యాన్ని ప్రసాదించింది. అటువంటివన్నీ కూడా కలిగి ఉండాలి. అట్లనే ఆశ లేని వాళ్ళు మాత్రమే సువాసినికి అర్హులు. ఎవరు? ఇది కష్టమే ఈ ఒక్క విషయం చెప్పాలంటే. అర్థమైంది? ఆశ ఉండాలి. ఇక్కడ పొరపాటు పడింది, అత్యాశ ఉండకూడదు. ఏంటి? ఆశ ఉండాలి. ఏమిటి ఆశ కూడా ఎట్లా ఉండాలో తెలుసా? చక్కగా మనతో పాటు మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు, మన గ్రామము, మన దేవాలయము, మన కుటుంబము ఇవన్నీ వృద్ధి చెందాలి. నేను మాత్రమే, ఏంటి అది అత్యాశ. నాకు మాత్రమే.
ఎప్పుడన్నా ఉంటే తల్లి వండుకుంటాను కదా, పోతూ ఉంటారు.
చాలా మంది ఉన్నారు.